పీర్లపల్లి గ్రామానికి సర్పంచ్ గా నన్ను ఎన్నుకున్న గ్రామ ప్రజలకు ఎల్లవేళ రుణపడి ఉంటానన్న ఓం ప్రకాష్.
సిద్దిపేట జిల్లా పీర్లపల్లి గ్రామ సర్పంచ్గా ఎన్నికైన కటికాల ఓం ప్రకాష్ ని తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు మరాఠీ కృష్ణమూర్తి శాలువాతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఓం ప్రకాష్ మాట్లాడుతూ పీర్లపల్లి గ్రామంలో మొత్తం పది వార్డులు ఉండగా తొమ్మిది వార్డులు కాంగ్రెస్ పార్టీయే గెలిచిందని, గ్రామ ప్రజలు నా మీద నమ్మకం ఉంచి నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. జగదేవ్పూర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడికి మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డికి రుణపడి ఉంటానని తెలిపారు. ఎన్నికలలో విడుదల చేసిన నా సొంత మేనిఫెస్టోలో చెప్పిన విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని గ్రామ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజే మేనిఫెస్టోలో చెప్పిన నాలుగు పనులను గ్రామ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజే చేయడానికి మా పాలక వర్గం రెడీగా ఉందని తెలిపారు. జగదేవపూర్ మండలంలో నెంబర్ వన్గా పీర్లపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈ గ్రామ ప్రజానీకానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ఈరోజు భారీ మెజారిటీ, మండలంలోని అత్యధిక మెజారిటీ మూడు వందల యాభై నాలుగు మెజారిటీ ఇచ్చి ఈరోజు నన్ను ఆశీర్వదించినటువంటి గడప గడపకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను మీ తరఫున. ఈరోజు నాకు పది వార్డులు ఉంటే తొమ్మిది వార్డులు క్లీన్ షీట్గా రావడం జరిగింది. నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా బలపరిచిన మా మండల పార్టీ అధ్యక్షులు రవీంద్ర రెడ్డి గారికి, ఆశీర్వదించినటువంటి నర్సారెడ్డి గారికి, మరియు కాంగ్రెస్ కార్యకర్తలందరూ, కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తలు, యువజన కాంగ్రెస్ కార్యకర్త నాయకులు, మరియు ముఖ్యంగా యువత యువత ముందుండి ఓట్ బ్యాంక్ను ఈరోజు తీసుకొచ్చే ప్రయత్నంలో ముందంజలో ఉందని చెప్తున్నాను. ఒక యువకుడిగా నాకు అవకాశం, ఒక యువత రావాలని యువకులంతా సపోర్ట్ చేసి ఈరోజు నాకు ఆ భారీ మెజారిటీ ఇచ్చి నన్ను ఆశీర్వదించి ఈరోజు గ్రామ సర్పంచ్గా నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా ఈ ఈ యొక్క నమ్మకం మూడు వందల యాభై నాలుగు మెజార్టీ నాకు ఇంకా భయాన్ని తె తెచ్చిపెట్టింది. ఎందుకంటే మెజార్టీ రావడం కాదు, మెజార్టీ విధంగా పని చేయాలనే భయం నాలో నిన్న నుంచే స్టార్ట్ అయింది. గ్రామంలో నేను ఇచ్చినటువంటి పదిహేను అంశాలతో నేను ఒక కరపత్రాన్ని రిలీజ్ చేసి దాన్ని ముందుకు తీసుకొచ్చాను. అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐదు మూడు విడతలుగా ఐదు ఐదు పనులు చేయడాన్ని నేను ప్లాన్ చేసుకున్నాను. మొదటి విడతలో భాగంగా నాకు ఛార్జ్ తీసుకున్న ప్రమాణ స్వీకారం చేసుకున్న వెంబడే ఒక నాలుగు పనులను పూర్తి చేయడం కోసం మేము రెడీగా ఉన్నాము. అదేవిధంగా గ్రామంలో అన్ని అన్ని సమస్యలు, ఇంకొక విషయం ముఖ్యంగా చెప్పాల్సింటే ఎలక్షన్ అంటే పార్టీల గొడవ, వ్యక్తుల గొడవ అని అంటారు. నిన్న ఎలక్షన్ గడిచిన తర్వాత మాకు ఎలాంటి పార్టీల పట్ల కానీ, ఎలాంటి వ్యక్తుల పట్ల కానీ ఎలాంటి కోపద్వీపాలు ఏం లేవు. గెలిచిన తర్వాత గ్రామ సేవకులుగా మా తొమ్మిది మంది వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్గా నేను కానీ పనిచేస్తామని మీ ద్వారా మా గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఎక్కువ చెప్పడం కంటే పని మొదలుపెట్టినాక మళ్ళీ చేసి చూపిస్తామని తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా పీర్లపల్లి గ్రామ ప్రజానికానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.